హలో ఎవ్రీవన్, భోగాపురం దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? అయితే సవరవెల్లి దగ్గరలో గొలగాం అనే విలేజ్ని ఆనుకుని ప్రైమ్ లేఅవుట్లో ఒక 3 ప్లాట్స్ అయితే సేల్కి తీసుకొచ్చామండి. లేఅవుట్ మొత్తం VMRDA RERA approved layout అండి. బ్యాంక్ లోన్ కూడా మీకు 70 to 80% వస్తుంది. VMRDA norms ప్రకారం avenue plantation, black top roads, drainage, electricity కూడా కంప్లీట్ అయ్యాయండి. లేఅవుట్ యొక్క కనెక్టివిటీ విషయానికి వస్తే నేషనల్ హైవే నుంచి లేఅవుట్ అనేది 3 km డిస్టెన్స్లో ఉందండి. అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 7 km distance వస్తుందండి. మరియు సవరవెల్లి నుంచి గొలగాం మీదుగా మోపాడు నుంచి విజయనగరం కూడా వెళ్ళొచ్చండి.